ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఇమేజ్ గురించి, తనకున్నటువంటి ఫాలోయింగ్ గురించి వేరే ఏ పార్టీ అధినేతకు, నాయకుడికి కూడా జగన్ గారికి ఉన్నంత క్రేజ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేదు అన్నది కూడా సుస్పష్టమే. మరొకవైపు రాజ రాబోయే ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఇప్పటికే వివిధ సర్వే సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారితో కనీసం పోటీపడే పరిస్థితి కూడా విపక్ష కూటమికి లేదు అని, ఎంపీ స్థానాలైనా ఎమ్మెల్యే స్థానాలైనా అన్ని వైసీపీ ఖాతాలోకే మెజారిటీ పడతాయని చెప్పి సర్వే ఫలితాలు చెబుతూ ఉంటాయి. తాజాగా గూగుల్ ట్రెండ్స్ కూడా తన ఫలితాలు ప్రకటించింది. గూగుల్ ట్రెండ్స్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడే పరిస్థితి ఏ నాయకుడికి కాదు కదా, కనీసం దరిదాపుల్లో కూడా లేరట. జగన్ గారి తర్వాత పోటీ పడే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా గూగుల్ ట్రెండ్స్ ఫలితాల్లో ఎక్కడో ఆమడ దూరంలో ఆగిపోయారు జగన్ గారితో అందులో పోటీ పడలేక. యాక్చువల్గా గూగుల్ ట్రెండ్స్ రెండు రకాల ఫలితాలు ప్రకటించింది. లాస్ట్ తొంభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఏ నాయకుడి కోసం ఎవరు ఎక్కువ సెర్చ్ చేశారు అని, అంటే ఎక్క search in the sense Google search అని కాదు, వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఏ నాయకుడి గురించి ఎక్కువ డిస్కషన్ జరిగింది అని. సో అట్లా లాస్ట్ నైంటీ డేస్ ట్రెండ్స్ ఫలితాలు and last thirty days trends ఫలితాలు రిలీజ్ చేస్తే ఎందులో కూడా దరిదాపులో కూడా రాలేదు. లాస్ట్ నైంటీ డేస్ ట్రెండ్స్ ఫలితాలను చూస్తే మాత్రం ఒక్కసారి ఏమో జగన్ గారికి దగ్గరగా వచ్చారు చంద్రబాబు గారు. అది కూడా సుప్రీంకోర్టులో చంద్రబాబు గారి స్కిల్ డెవలప్మెంట్ పిటిషన్ అంటే క్వాష్ పిటిషన్ వేసినప్పుడు తీర్పు వచ్చింది కదా, అంటే అరెస్ట్ సబబే అని చెప్పి క్వాష్ పిటిషన్ కూడా కొట్టేశారు కదా, అప్పుడు మాత్రం జస్ట్ దరిదాపుల్లోకి వచ్చారు. మిగిలిన ఎక్కడ ట్రెండ్స్లో దగ్గరకు కూడా రాలేకపోయారు. మనం కనుక ఫస్ట్ థర్టీ డేస్ ఫలితాలు చూస్తే అది కూడా ఎన్నికలు బాగా హీట్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్క యూజర్ రాజకీయాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క యూజర్ రోజుకు నలభై ఐదు నిమిషాల సేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చర్చిస్తున్నారట, జగన్మోహన్ గారి గురించి సెర్చ్ చేస్తున్నారట. నలభై ఐదు నిమిషాలు పర్ డే ఒక యూజర్ లాస్ట్ థర్టీ డేస్లో యావరేజ్ రోజుకు. అదే చంద్రబాబు గారి గురించి కేవలం పదహారు నిమిషాలు మాత్రమే, దరిదాపుల్లో కూడా లేరు. లాస్ట్ నైంటీ డేస్ తీసుకుంటే జగన్ గారి గురించి ఒక్క యూజర్ రోజుకు ముప్పై తొమ్మిది నిమిషాల సేపు, చంద్రబాబు గారి గురించి కేవలం పన్నెండు నిమిషాల సేపు మాత్రమే. ఇక మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి కూడా ఏం లేదు. సో క్షేత్రస్థాయిలోనే కాదు, ఇమేజ్లోనే కాదు, సర్వే ఫలితాల్లోనే కాదు, చివరికి గూగుల్ ట్రెండ్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అందుకునే రాజకీయ నాయకుడు ఎవరు కూడా దరిదాపుల్లో కూడా లేరు అని ఈ ఫలితాల సారాంశం.